ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశం కృష్ణలంక వాసవి భవన్ నందు నేడు చిన్నిరామ సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి ఆర్యవైశ్య మహాసభ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ సంఘంలో సుమారు 1,58,000 మంది సభ్యులు ఉన్నారని పేర్కొన్నారు. ఆర్యవైశ్యులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో నేడు కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఆర్యవైశ్యులకు ప్రాధాన్యతను కల్పించి ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో ఆర్యవైశ్యుల్ని అభ్యర్థులుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సీటును పొత్తులో భాగంగా Janasena party chamber of commerce మాజీ అధ్యక్షులు వక్కలగడ్డ భాస్కర్ రావుకు కేటాయించాలని కోరారు. రాష్ట్రంలో 5 నియోజకవర్గాలను ఆర్యవైశ్యులకు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరారు. సీటు కేటాయిస్తే పశ్చిమలో తాము అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అధ్యక్షులు మరియు పాలకవర్గం సభ్యులు అందరూ కూడా ఈరోజు సమావేశం కావడం జరిగింది విజయవాడ సిటీ నందు. మరి ముఖ్యంగా ఈనాడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏమంటే, రాజకీయంగా ఆర్యవైశ్యుల యొక్క భవిష్యత్తుని కూడా మేము కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సామాజికంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నాం, అయ్యా ప్రతి ఒక్క కులంతో రాజకీయంగా ఎదగాలని చెప్పని చూసుకొని కులాలుగా రాజకీయంగా మీరు విభజించినటువంటి మీ రాజకీయ పార్టీ నాయకులు కాబట్టి ఈ రాజకీయ నాయకుల పార్టీలు అందరికీ కూడా నేను తెలియజేయడం ఏమంటే, కులాల ప్రకారంగా తీసుకొని పోతే రాష్ట్రంలో 8% ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులం మేము, మరియు డబ్బు ఉన్నటువంటి వాళ్ళము, తర్వాత వచ్చేసి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళము, అనేక రంగాలలో అంటే వ్యాపార అభివృద్ధిలో మొట్టమొదటిగా ఉన్నటువంటి ఏకైక సమస్య ఏది అంటే ఆర్యవైశ్యుల యొక్క సమస్య. వ్యాపార రంగంలో అన్ని కులాల వారితో సత్బంధాలు ఏర్పడినటువంటి కులం ఏదంటే ఆర్యవైశ్య కులం. మరి ఇటువంటి కులంలో రాష్ట్రాన్ని దేశాన్ని పాలించినటువంటి వాళ్ళు ఎవరంటే కూడా మహాత్మా గాంధీ మరియు పొట్టి శ్రీరాములు గారని చెప్పుకుంటాం. మరి ఈ రాజకీయ నాయకులందరూ కూడా మా మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు గారి పేరు వాడుకుంటున్నారే తప్ప ఎక్కడ కూడా ఆర్యవైశ్యులకు ముందు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. కాబట్టి దయచేసి అన్ని పార్టీల వారికి, బీజేపీ అనుకోండి, వైఎస్ఆర్ అనుకోండి, టీడీపీ అనుకోండి, పవన్ కళ్యాణ్, ఇవన్నీ కూడా మేము ఎందుకు తెలియజేస్తున్నామంటే, ఈరోజు మాకు కడుపులో మండి మేము చేసేటువంటి అభివృద్ధి, మేము కట్టేటువంటి ట్యాక్స్ రూపంగా ఈరోజు ప్రభుత్వాలను నడుపుతున్నాం. ఈరోజు ప్రభుత్వం ఉందంటే కేవలం వ్యాపారస్తులు ట్యాక్స్ పరంగా కట్టేటువంటి స్థాయిలో మేమున్నాం. మా యొక్క ట్యాక్స్ రూపంగా తీసుకునేటువంటి దాంట్లో ప్రభుత్వాన్ని నడుపుతూ పేద ప్రజలకు కూడా ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల్లో కూడా మా వంతు సహాయ సహకారాలు ఉన్నాయి. మరియు అనేకమైనటువంటి ఎక్కడ కూడా ఆర్యవైశ్యులు పై చేయి ఉంటుంది కానీ కింది చేయి ఉండదు అని అన్ని కుల మతాలకు కూడా సేవారంగంలో మొట్టమొదటి కులం ఏదంటే ఆర్యవైశ్య కులం అని చెప్పని సభాముఖంగా కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఈనాడు రాజకీయ నాయకులు ఉన్నటువంటి పెద్దలకు తెలియజేస్తున్నాం, మేము మా స్థాన బలం అంటే ఎక్కడైతే 25,000 నుంచి 30,000 పైన ఓట్ బ్యాంక్ ఉందో అక్కడ మేము ఖచ్చితంగా మాకు సీట్లు కావాలని చెప్పని ప్రధానమైనటువంటి పార్టీలకు మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ 2 సీట్లు ఇవ్వడం జరిగింది, మరియు తెలుగుదేశం 2 సీట్లు ఇవ్వడం జరిగింది, మరియు జనసేన కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ 3 పార్టీల్లో ఇంతవరకు ఏ అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. కానీ మా యొక్క కోరిక మేము ఏం చేస్తున్నామంటే ఈరోజు ప్రజాసేవ చేసి, చేయకముందు అడగలేదు, ప్రజాసేవ చేసి ప్రజలకు ఆదుకొని ప్రజల్లో ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా తయారైనటువంటి చేంబర్ ఆఫ్ కామర్స్, ఆ చేంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడైనటువంటి భాస్కర్రావు, వక్కలగడ్డ భాస్కర్రావు గారు వెస్ట్ నుంచి అక్కడ మా ప్రాబల్యం ఉంది, అంటే ఆర్యవైశ్యుల ప్రాబల్యం ఉంది. వ్యాపార వర్గ ప్రకారంగా అనేక మంది అనేక రకాలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి మమేకమై ప్రతి ఒక్కరితో, అంటే వక్కలగడ్డ భాస్కర్రావు గారు అంటే తెలియని వ్యక్తి అన్నట్టు లేరు. కాబట్టి మేము దయచేసి మేమేమడుగుతున్నామంటే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మీరు ఏ పార్టీలతో పొత్తు పెట్టుకున్నా కానీ మా ఆర్యవైశ్యులకు మాత్రం తప్పకుండా వెస్ట్ సీటు విజయవాడది తప్పకుండా ఇస్తే 2 వెస్ట్ ఈస్ట్ మేము తప్పకుండా గెలుచుకొని వచ్చి మీ దగ్గర మేము చూపిస్తామని చెప్పని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ కూడా విజయవాడ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో ఏ రకంగా చేయాలని చెప్పని ఆల్ ఇండియా టూర్ కాకుండా ఇతర కంట్రీలకు కూడా పోయి ఈ విజయవాడ టౌన్ అభివృద్ధి కోసం కష్టపడినటువంటి వ్యక్తి, మరియు ప్రజల చేంబర్ ఆఫ్ కామర్స్ అంటే ప్రతి ఒక్క వ్యాపారస్తులతో టచ్ ఉన్నటువంటి వ్యక్తి, ఇటువంటి వ్యక్తులకు మేము మీకు ముందు ప్రపోజల్ పెడుతున్నాం. తప్పకుండా మేము అడిగేది ఒకటే ఒక సీట్ అడుగుతున్నాం. మీరు పవన్ కళ్యాణ్ కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ పొత్తుల్లో వెళ్ళినా కానీ తప్పకుండా వెస్ట్ సీటు మాత్రం విజయవాడలో మాత్రం తప్పకుండా మా ఆర్యవైశ్యులకు వక్కలగడ్డ భాస్కరరావు గారికి ఇవ్వాలని చెప్పని యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి మేమందరం నాయకత్వాన్ని బలపరుస్తూ అతనికి బలపరుస్తున్నాం. కాబట్టి మీరు దయచేసి మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మరియు అలాగే బీజేపీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆదోని పట్టణంలో తప్పకుండా ఎన్ని ఏళ్ల నుంచో ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ ఒక హోటల్ యజమానిగా ఉండి, ఒక విద్యా సంస్థలకు యజమానిగా ఉండి, మరియు అలాగే అనేకమైనటువంటి సంస్థల్లో విట్టా ఫ్యామిలీ అనేది ఒక ఫ్యామిలీ అనేది ఉంది. ఆ ఫ్యామిలీ చుట్టుముట్టు పల్లెల్లో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు చాలా దండిగా ఉన్నాయి. ఈరోజు కూడా దినం నిత్యం అక్కడ వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారికి ఏవైతే కోరికలు ఉంటాయో పిల్లలు చదువుకునే దానికి స్కాలర్షిప్లు అయితేమి, కాలేజీలో సీట్లు అయితేమి, అలాగే వ్యాపార రకంగా వస్తే కూడా డెవలప్మెంట్ కూడా వాళ్ళు ముందుకొచ్చి ఎన్నో దాన ధర్మాలు చేసినటువంటి ఫ్యామిలీ. మరి ఆ ఫ్యామిలీలో మరియు వాళ్ళ బంధువులతో కూడా కార్పొరేటర్లుగా, కౌన్సిలర్లుగా కూడా గెలవడం జరిగింది. వాళ్ళ చిన్నాయన గారు కూడా మున్సిపల్ చైర్మన్ ఏకగ్రీవంగా కూడా చేయడం జరిగింది ఆదోని పట్టణంలో. అంటే ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే ఒక రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తే ముందుకు వస్తే మేము ఇస్తామన్నారు కాబట్టి ఈ రాజకీయ నాయకులకు అందరికీ కూడా దయచేసి తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఆదోని సీటు బీజేపీకి ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుతూ విట్టా రమేష్ గారికి తప్పకుండా ఇవ్వాలని చెప్పని మేము యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు అందరం కూడా కలుపుకొని మేము ప్రధానమైనటువంటి డిమాండ్ ముందుకు తీసుకెళ్తున్నాం. మరియు అలాగే కాంగ్రెస్ పార్టీ వారికి కూడా మేము తెలియజేస్తున్నాం, ఇంతవరకు మీరు కూడా ఎక్కడ కూడా స్టేట్లో ఎక్కడ కూడా ఒక ఆర్యవైశ్యునికి ఇచ్చిన బాపతు లేదు. మరియు మా మహాత్మా గాంధీ పేరు, పొట్టి శ్రీరాములు గారి పేరు ప్రపంచవ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంలో రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మరియు ఇలాగే మల్లికార్జున ఖడ్గే గారు కానీ, ఇవంతా షర్మిల గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎక్కడ పోయినా మా ఆర్యవైశ్యుల పేరు చెప్పుకొని మీటింగ్లు స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళ ఒక నమ్మకం కూడా ఉంది, ఆర్యవైశ్యులతో మనం ఒక రూపాయి కానీ 2 రూపాయలు కానీ తీసుకొని నామినేషన్ వేస్తే తప్పకుండా వాళ్ళ ఆశీర్వచనం ఉంటే తప్పకుండా గెలుస్తామని చెప్పని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాటలు ఉన్నాయి. మరి ఈనాడు మేము కూడా వాళ్ళకి అప్లై చేసినాం. ఈ అప్లై చేసినటువంటి దాంట్లో తప్పకుండా ఆర్యవైశ్యులను గుర్తించి ఆర్యవైశ్యులకు కూడా 2 స్థానాలు కల్పించాలా. రెండే రెండు ఇద్దరే ఇద్దరు కాంగ్రెస్లో అప్లై చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్లో 2, టీడీపీలో మేము 4 స్థానాలకు అప్లై చేశాం. ఇప్పుడు 2 ఇచ్చారు, ఇంకా 2 కూడా ఇవ్వమని మేము మరీ కూడా అడుగుతున్నాం. అలాగే నర్సరావుపేటలో మా యొక్క స్ట్రెంత్ 35,000 ఓట్ బ్యాంక్ ఉంది. అక్కడ ప్రతిసారి కూడా మున్సిపల్ చైర్మన్గా ఆర్యవైశ్యుడు గెలుస్తున్నారు. అంటే ప్రతిసారి చేస్తూ మేము ముందుకు వెళ్ళాలంటే తప్పకుండా మీరు అవకాశం కనుక కల్పిస్తే విజయ్ కుమార్ గారు అని చెప్పని ఆల్రెడీ అతను అప్లై చేశాడు, మీ చుట్టూ తిరుగుతున్నారు, చేస్తున్నారు. కాబట్టి నర్సరావుపేటలో కూడా తెలుగుదేశం సీట్ కేటాయించవలసిందిగా మరీ నేను కోరుచున్నాను. మరి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా కలగొట్ల వీరభద్ర స్వామి ఇప్పుడున్నటువంటి డిప్యూటీ స్పీకర్, ఆయన కూడా ఇంతవరకు ప్రకటించకుండా పెట్టారు. కాబట్టి వైఎస్ఆర్ వాళ్ళకు కూడా మేము తెలియజేస్తున్నాం, అక్కడ కూడా కలగొట్ల వీరభద్ర స్వామి గారికి టికెట్ వెంటనే ప్రకటించాలని చెప్పని మరీ మరీ కోరుతున్నాం. మరి ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి దృష్టికి ఎందుకు తీసుకెళ్తున్నామంటే, అయ్యా మీకు ఇచ్చినటువంటి 24 సీట్లు కానీ 30 సీట్లు కానీ ఏ ఒక్క అభ్యర్థి కూడా వైశ్య క్యాండిడేట్ లేడు. కాబట్టి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి మేము చేసేటువంటి రిక్వెస్ట్, ఈ వెస్ట్ తరఫున నిలబెట్టేటువంటి వక్కలగడ్డ భాస్కరరావు గారికి అన్ని అర్హతలు కలిగినటువంటి వ్యక్తి, మీరు ఏ రకంగా అయినా కానీ ఎంక్వైరీ చేసుకోండి, ఏ రకంగా అయినా కానీ ప్రజల్లో తీర్పు తీసుకోండి, ప్రజా తీర్పే గెలుపుకు ముందుకు నాంది కాబట్టి ఆ ప్రజా తీర్పులో ముందు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అది ఎక్కడ పొత్తులు వస్తే ఆ పొత్తు ద్వారా తప్పకుండా ఇవ్వమని చెప్పని మరీ మరీ కూడా వెస్ట్ జోన్ నుంచి వక్కలగడ్డ భాస్కరరావు గారికి తప్పకుండా ఇవ్వాలని ప్రధానమైనటువంటి డిమాండ్ మేము ముందు పెడుతున్నాం. ఈ పార్టీ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆర్యవైశ్యుల్ని కానీ ఎక్కడైనా కానీ చులకన కానీ చూస్తే మా యొక్క సత్తా రేపు తప్పకుండా ఎలక్షన్లో చూపిస్తామని చెప్పని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గెలుపుకు మాత్రం 8% శాతం. ఇదే చంద్రబాబు నాయుడుకి ఇంతకుముందు మేము సవాల్ విసిరాం, 2%తో పోయిందంటే అది ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ ఇస్తా అని చెప్పని ఆనాడు ఇవ్వలేదు. తర్వాత ఇచ్చిన తర్వాత కూడా ముందుకు వచ్చాం. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఎవరు కూడా ఆర్యవైశ్యుల యొక్క కార్పొరేషన్ అభివృద్ధికి ఎవరు చేయలేదు. ఇప్పుడు చెప్తున్నాం నాయకులకు, ఎలక్షన్ బిఫోర్ చెప్తున్నాం, తప్పకుండా ఏ పార్టీ వాళ్ళు ఆర్యవైశ్యుల కార్పొరేషన్కి మంచిగా సంబంధాలుగాన ఏర్పాటు చేసి మీరు ఒక కార్పొరేషన్ గాన ఏర్పాటు చేసి మేము ఉంటాం, మేము తప్పకుండా మీ కార్పొరేషన్ డెవలప్మెంట్ చేసేదానికి మేము ఇన్ని కోట్లు శాంక్షన్ చేసి అభివృద్ధికి మేము ఇస్తామని ఏ అధ్యక్షుడు చెప్తారో వారికి తప్పకుండా మా మద్దతు కూడా సహకరిస్తుందని చెప్పని మీకు సభాముఖంగా తెలియజేస్తూ, ఆర్యవైశ్యులకు సీట్లో తక్కువ ఎక్కువైనా కానీ రేపు జరిగేటువంటి క్యాబినెట్లో మాత్రం తప్పకుండా కార్పొరేషన్ పదవులు నిష్పక్షపాతంగా మాకు ఇవ్వాలని చెప్పని మరీ మరీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. గుళ్ళు గోపురాలకు కాదు, అసలైనటువంటి రాజకీయంగా అంటే ఒక కొణిజేటి రోశయ్యని మీకు ఉదాహరణ చెప్తున్నాను. ఆర్యవైశ్య సోదరుడైనప్పుడు 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టినటువంటి ఏకైక ఆర్యవైశ్య నాయకుడు కొణిజేటి రోశయ్య గారు అని చెప్పని ఉదాహరణకు తెలియజేస్తున్నాం. ఈ ఆర్యవైశ్యులకు ఏది ఇచ్చినా కానీ ముందుకు తీసుకొచ్చి మన లాభం కాదు ప్రజల యొక్క లాభం కోరుకుంటారు కాబట్టి వారి యొక్క డిమాండ్ని మేము చెప్తున్నాం. అలాగే తెనాలిపేట చుండూరు ఉమామహేశ్వర్ గారిని కూడా బీజేపీ పార్టీ తరఫున అక్కడ తెనాలి టౌన్లో కూడా అడుగుతున్నాం. అతను పట్టణ అధ్యక్షుడు కూడా చేశాడు కాబట్టి 2 సీట్లు మేము అడిగినటువంటి బీజేపీలో ఒకటి ఆదోని, 2 తెనాలి బీజేపీ పార్టీ నుంచి ఆ ఇద్దరిని ప్రపోజల్ చేస్తున్నాం. వారిద్దరు కూడా తప్పకుండా ఇవ్వాలని చెప్పని మా మద్దతు సహకారం జిల్లాలో ఉన్నటువంటి మొత్తం యావత్ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య నాయకులందరూ కూడా ఈరోజు సమావేశం కావడం జరిగింది. కాబట్టి దయచేసి ఆర్యవైశ్యుల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండా ఆర్యవైశ్యులు మీరు ఎవరైతే కలుపుకుంటారో వారికి తప్పకుండా మా మద్దతు సహాయ సహకారం అందిస్తామని చెప్పని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా అధ్యక్షులైనటువంటి చిన్నరామ సత్యనారాయణ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మీడియా మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారాలు తెలియపరుచుకున్నాను. నా పేరు చిన్ని రామసత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిని. మరి ఈ రోజున విజయవాడలో కృష్ణపట్నంలో ఉన్న కళ్యాణ మండపంలో మాకు ఈసీ మీటింగ్ జరుగుతుంది. ఈ ఈసీ మీటింగ్లో మేము ప్రభుత్వాలకి, పార్టీ అధ్యక్షులకి అందరికీ తెలియపరిచేది ఒకటే, ఆర్యవైశ్యులు ఇక్కడ ఏకగ్రీవంగా తీర్మానం జరిగింది. మాకు ప్రతి పార్టీలో ప్రాతినిధ్యం కావాలి. మాకు ఏదో 2 సీట్లు 1 సీటు పార్టీ పరంగా ఇవ్వడం కాదు. ఆర్యవైశ్యులు ఎక్కడైతే ఎక్కువ మెజార్టీ ఉన్నారో ఆ స్థానాల్లో ఆర్యవైశ్యులకి సీట్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము కట్టే ట్యాక్సులు 50% వరకు ఉంటున్నాయి. మా ట్యాక్సులతోనే ఇంచుమించు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులు కట్టే ట్యాక్సులు మరి ఎన్ని వందల కోట్లు వేల కోట్లు కడుతున్నప్పుడు ఆర్యవైశ్యులను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? పార్టీ పరంగా నేను అడుగుతున్నాను. టీడీపీ అవనివ్వండి, వైఎస్ఆర్సీపీ అవనివ్వండి, జనసేన అవనండి, కాంగ్రెస్ అవనండి, బీజేపీ అవనివ్వండి, స్థానాలు మాకు ఎందుకు ఇవ్వరు? మాకు గెలుపు ఉన్న చోట మాకు ఎమ్మెల్యే సీట్లు కావాలని మేము మనవి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మనవితో పాటు డిమాండ్ కూడా చేస్తున్నాం. దేనికైనా ముందుండేది ఆర్యవైశ్యులు. సందాలకు కానివ్వండి, గుళ్ళకు కానివ్వండి, ప్రజాసేవ చేయటానికి కానివ్వండి, అన్ని కులాల వారికి కూడా ప్రజాసేవ చేసే వ్యక్తులు ఆర్యవైశ్యులు. కావున మా కులంలో కూడా ప్రతి పార్టీ నుంచి మ్యాక్సిమం 6-7 సీట్లు ఇవ్వాలని చెప్పి ఎమ్మెల్యే సీట్లు మేము కోరుతూ జరుగుతుంది, డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడ చెప్పడం జరిగింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వక్కలగడ్డ భాస్కర్ రావు నేను పోటీ చేస్తానని చెప్పారు. అలాగే టీడీపీలో ఎమ్మెల్యేగా డూండి రాకేష్ గారు ఉంటా ఉన్నారు. తెనాలి సీటు చుండూరు ఉమామహేశ్వరరావు ఉన్నారు. అలాగే అన్న రాంబాబు గారు ఉన్నారు, కోలగట్ల వీరభద్ర స్వామి గారు ఉన్నారు, ఇంకా అనేక మంది ఉన్నారు. కొన్ని పట్టణాల్లో అయితే ఓటింగ్ మెజార్టీ మాకే ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆర్యవైశ్యులు సీట్లు ఇస్తే మేము అందరినీ గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీకు మనవి చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని గుర్తింపు లేకుండా మాకు సీట్లు లేకుండా చేస్తే మాకు ఏ పార్టీ అయితే గుర్తింపు ఇస్తుందో ఆ పార్టీకే మేము గొప్ప గుర్తుగా ఓట్లన్నీ ఆర్యవైశ్యులు పడతామని చెప్పి మీకు మనవి చేయడం జరుగుతుంది. ప్రతి పార్టీ కూడా మమ్మల్ని గుర్తించి ఈ ఎలక్షన్లో, వచ్చే ఎలక్షన్లో ఎమ్మెల్యే సీట్లు అవనివ్వండి, తర్వాత వచ్చే లోకల్ ఎలక్షన్లు అవనివ్వండి, ఏదైనా సరే మా ఆధ్వర్యంలో కూడా రావాలని చెప్పి ప్రభుత్వాలకు మనవి చేసుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, పురంధేశ్వరి గారు కానివ్వండి, షర్మిల గారు కానివ్వండి, అధ్యక్షులందరికీ మా మనవి ఇదే, మా హెచ్చరిక కూడా ఇదే. ఆరు వయసును గుర్తింపు రావాలి, అన్నిట్లో మేమే ముందున్నాం, మాకు తగ్గ పేరు రావాలి, మేము గెలిపించుకుంటాం. మీరు ఇచ్చే సీట్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళు గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుని గెలిపించుకుంటామని చెప్పి మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు కృష్ణలంకలో వాసవి భవన్లో జరుగుతుంది. దీనికి ప్రథమ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర గారు, అలాగే ఈ సభకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాల నుంచి ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు 150 మంది విచ్చేశారు. ఈనాడు ప్రాముఖ్యంగా ఇక్కడ చర్చించేటువంటి విషయం రాబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైశ్యులకు ప్రాధాన్యత ఇవ్వటం అనే దాని గురించి. వైశ్యులు అన్ని రంగాలలో ముందు ఉన్నారు. సేవా కార్యక్రమం కానివ్వండి, సమాజ అభివృద్ధి కానివ్వండి, సమసమాజ నిర్మాణం కానివ్వండి, పేద ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమాలు ఇవ్వటంలో కానివ్వండి, వైశ్యులే రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం లేకుండా వారి సొంతంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేద బడుగు వర్గాల వారికి కానివ్వండి, అన్నదానం కానివ్వండి, ఇట్లా ఎన్నో రకాలు చేస్తున్నటువంటి ఈరోజు ఈ సమాజంలో ఆర్య వైశ్యులు గణనీయంగా పెరిగారు. ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో 10,000 నుంచి 25,000, 30,000, 40,000 ఈ రకంగా ఉన్నారు. ఇటువంటి వైశ్యులు కనుక మనం ప్రాతినిధ్యం ఇచ్చేటైతే వారు రాష్ట్ర అభివృద్ధికి, ఆ పార్టీ అభివృద్ధికి కంకణం కట్టుకొని పనిచేస్తారు. నమ్మకమైన విశ్వాసమైన అభివృద్ధి పదంలో ఉండి చదువుకొని 10 మందికి ఉపయోగపడుతూ నవ సమాజ సమసమాజ కోసం కృషి చేస్తున్నది ఆర్య వైశ్యులు అని ఖచ్చితంగా చెప్పగలం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, అలాగే టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, కాంగ్రెస్ కానీ అందరూ వాళ్ళని గుర్తించవలను. ఈనాడు మహాకూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీళ్ళ ముగ్గురు కూడా మీ మీ పార్టీలలో వైశ్యులకు ప్రాధాన్యత ఇచ్చి వారికి సముచితమైనటువంటి స్థానాలు ఇస్తే తప్పకుండా కృషి చేసి వాళ్ళని గెలిపిస్తాం. అదే ఏ వైశ్యుడికి ఒక్క స్థానం కూడా కల్పించినటువంటి పార్టీకి మేము వెళ్ళి ఏ రకంగా చెబుతాం ఓటేమని, వాళ్ళు గెలిపించడానికి మేము ఏ రకంగా ప్రోత్సహించాలి అని మీరే మాకు సూచన ఇవ్వాల్సింది. అందువల్ల ఈ మహాకూటమిలో మూడు పార్టీల వాళ్ళు తప్పనిసరిగా వైశ్యులకు ప్రాతినిధ్యం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. వాళ్ళని గెలిపించే బాధ్యత ఈ మహాసభ తీసుకుంటుంది. మీ 13 జిల్లాల్లో ఉన్నటువంటి వైశ్యులు కష్టపడతారు, ఆర్థికంగా, సామాజికంగా, సేవాపరంగా అన్ని విధాలుగా కూడా ఇన్వాల్వ్ అయి పనిచేస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్.